BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పోలీస్ వారు చాట్ బాట్ మరియు CEIR పోర్ట్ ద్వారా రికవరీ చేసిన ఫోన్లపై ఈరోజు పదకొండవ దశలో భాగంగా సుమారు తొంభై ఒక లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల నాలుగు వందల యాభై ఆరు మొబైల్ ఫోన్లను చాట్ బాట్ ద్వారా రికవరీ చేసి బాధితులకు అందజేసిన చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. పదకొండవ దశలో సుమారు ఏడు కోట్ల నలభై రెండు లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల మూడు వేల ఐదు వందల నలభై ఒక్క ఫోన్ల రికవరీ చేసి చిత్తూరు జిల్లా పోలీసులు బాధితుల ఫోన్లను రికవరీ చేసి ఇవ్వడంతో ఆనందం వ్యక్తం చేసిన బాధితులు. ఇతర రాష్ట్రాలు మరియు జిల్లాల నుండి కూడా ఫిర్యాదులు చేస్తున్న బాధితులు ఇతర రాష్ట్రాల నుండి చిత్తూరుకు రాని వారికి ప్రత్యేక కొరియర్ ద్వారా బాధితుల ఫోన్లను నేరుగా వారి ఇంటికి చేరుతున్నాం. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ, మారుతున్న జీవనశైలిలో మొబైల్ వినియోగం ఎక్కువయ్యి మనలో ఒకటిగా మారిపోయిన మొబైల్ ఫోన్లను పోగొట్టుకున్న వారి బాధ వర్ణనాతీతం. అటువంటి మొబైల్ ఫోన్ను ఎటువంటి కంప్లైంట్ లేకుండా, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఇంట్లో కూర్చుని చిత్తూరు జిల్లా పోలీస్ వారు చాట్ బాట్ సేవల ద్వారా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను మరలా పొందవచ్చని తెలిపారు. చాట్ బాట్ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని, ఫోన్ చోరీకి గురైన మిస్ అయిన వెంటనే WhatsApp number nine double four zero nine double zero double zero ఫోర్కు హాయ్ అని లేదా హెల్ప్ అని మెసేజ్ పంపాలని జిల్లా ఎస్పీ చిత్తూరు జిల్లా ప్రజలను కోరారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం సర్వీస్ అయిన CEIR పోర్టల్ ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చని తెలియజేశారు.
ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకున్న ఆ, ఏదైతే సరే ఫోన్ పోయిందో దాని డీటెయిల్స్ మనం అడగడం జరుగుతుంది. ఆ ఫోన్ డీటెయిల్స్, ఐఎంఈఐ ఇవన్నీ కనుక మీరు అందులో ప్లేస్ చేసినట్లయితే ఆ రిక్వెస్ట్ కూడా మనకు వస్తుంది. వీటన్నిటిని కూడా మనం ఎక్కడెక్కడ యాక్టివ్లో ఉన్నాయో చూసి పక్క జిల్లాలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, ఇంక్లూడింగ్ తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఈ ఫోన్స్ రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Okay sir, thank you sir.
Phone ఇచ్చేసాను. ఫోన్ ఇచ్చేసాను.
అరుణ్ కుమార్.
సరే సరే సరే.
నమస్తే సార్, నా పేరు వసుంధర.